Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో Madhava Reddy గారు ఉన్నారు, ఎన్ఐటి గ్రాడ్యుయేట్, అలాగే సైబర్ వారియర్ అనమాట. సో సైబర్ అవేర్నెస్ పైన ఇవాళ కొన్ని ప్రోగ్రామ్స్ మనం ప్లాన్ చేస్తున్నాము. నమస్కారం సార్.
నమస్కారం మహేష్.
సో మనకు తెలిసినట్టు సైబర్ క్రైమ్స్ చాలా అసలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. అందులో నుంచి ఒక క్రైమ్ అంటే మోస్ట్లీ జరిగే ఒక స్కామ్ అనుకోండి, ఫ్రాడ్ అనుకోండి, దాని గురించి ఈ ఎపిసోడ్లో మాట్లాడదాము. అదేంటంటే ఈ మధ్య చాలామంది కూడా matrimony సైట్స్లో రిజిస్టర్ చేసుకుంటూ ఉంటున్నారు. సో దానివల్ల matrimony సైట్ల ద్వారా కూడా ఇలాంటి నేరాలు జరుగుతున్నాయి అనమాట. అంటే ఏదో ఒక విధంగా నేను అక్కడ ఉండి ఇక్కడ ఉండి ఒక అమ్మాయితో నేను ఇక్కడ ఇరుక్కుపోయాను, నాకు డబ్బులు పంపించండి, అలా చాలా డిఫరెంట్ వేస్లో జరుగుతున్నాయి అనమాట. సో దీని గురించి ఒకసారి తెలియజేయండి. అసలు ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇరుకకూడదు, దాని తర్వాత ఒకవేళ బై మిస్టేక్ ఇరుక్కుపోయామంటే అందులో నుంచి మనం ఎలా బయటికి రావాలి?
ఏదైనా కానీ గుర్తుపెట్టుకోండి, ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలనుకున్నప్పుడు, ఏదైనా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలనుకున్నప్పుడు దాన్ని కంప్లీట్ ఫ్రేమ్వర్క్లో చూస్తేనే మనకు అర్థమవుతుంది జనరల్గా. సో కంప్లీట్లీ ఫ్రేమ్వర్క్లో చూడాలి. ఈ matrimony మోసాలు ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయంటే మనం జస్ట్ ఒక 30-40 ఇయర్స్ బ్యాక్ పోయినప్పుడు మ్యాక్సిమం మ్యారేజెస్ విలేజ్ చుట్టుపక్కల, లేకపోతే బంధువులు, లేకపోతే ఫ్రెండ్స్, మహా అంటే జిల్లా దాటిపోకోకుండా ఉన్నారు. ఇప్పుడు ప్రపంచం. సో అందుకోసం matrimony సైట్లు వచ్చినాయి, మధ్యవర్తులు కూడా ఉన్నారు మధ్యలో. సో ఇక్కడ విషయం ఏంటంటే ఏదైనా మధ్యవర్తులు కానీ matrimony సైట్స్ కానీ వాళ్ళు వాళ్ళ దగ్గరకు వచ్చిన డాటా వెరిఫై చేస్తున్నారా, వెరిఫై చేస్తున్నారా లేదా అనేది సింపుల్గా ఒక చిన్న క్లూ ఇస్తాను. ఆ చిన్న క్లూ ఏంటంటే, మిమ్మల్ని మీరిచ్చిన డాటాను వాళ్ళు క్వశ్చన్లు అడిగితే వెరిఫై చేసినట్లు అందరివి. మిమ్మల్ని వెరిఫై చేయలేదనుకో క్రిమినల్స్ కూడా వెరిఫై చేయనట్లే లెక్క.
ఎవరిని వెరిఫై చేయలేదు. అవునవును.
వెరీ సింపుల్. దాంట్లో there is no big logic, అంతే కదా.
అవును.
సో దీనివల్ల ఏమవుతుందంటే క్రిమినల్స్ సో వాళ్ళు రకరకాల ప్రొఫైల్స్ డాటా ఎంటర్ చేస్తున్నారు. వాళ్ళు మహా పెట్టుబడి ఎంత అవుతుంది, వాళ్ళకి ఇచ్చే డబ్బులంతా, అంతే కదా. ముఖ్యంగా మధ్యవర్తులకైతే ఇవ్వరు, ఎందుకంటే మధ్యవర్తులు అయితే భౌతికంగా తెలిసి ఉంటుంది.
అవును.
ముఖ్యంగా వెబ్సైట్లను యూజ్ చేసుకుంటారు. సో నేను అమెరికాలో డాక్టర్నని, యూకేలో డాక్టర్నని, లేకపోతే ముంబైలో ఐపీఎస్ ఆఫీసర్నని, లేకపోతే ఢిల్లీలో IRS officer, so all India services అని, ప్రైవేట్ కంపెనీలో వైస్ ప్రెసిడెంట్ అని రకరకాలుగా ప్రొఫైల్స్ అప్లోడ్ చేసి దానికి తగ్గట్టు సో వాళ్ళు డబ్బులు తీసుకుంటారు.
ఓకే.
యాక్చువల్గా ఒక తన్మయ్ గోస్వామి అని వాడు 30 మందిని సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పెళ్లి చేసుకున్నాడు 2016 ఆ టైంలో. నా దగ్గర న్యూస్ పేపర్ కటింగ్ కూడా ఉంది, కావాలంటే నేను మీ దాంట్లో పెడదురు, నేను పంపిస్తాను.
ఓకే. ఓకే.
నేను matrimony కి సంబంధించిన అన్ని న్యూస్ పేపర్ కటింగ్స్ నేను పంపిస్తాను, మీరు దాంట్లో ప్లే చేస్తారు. అట్లనే లేడీ ఒక 10 మందిని పెళ్లి చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఒక అబ్బాయి టీవీ ముందర వచ్చి నేను ఎన్నో మొగున్నో కూడా తెలియదని చెప్పి కూడా చెప్పినాడు అన్నట్టు.
ఆ!
సో ఒకడు 3 వీధుల్లో 3 కాపురాలు పెట్టినాడంట ఇక్కడ హైదరాబాద్లో కొండాపూర్లో.
ఆహా!
సో ఇట్లా ఇవి ఎట్లుంటాయంటే మిగతా క్రైమ్స్ అయితే కేవలము డబ్బుల వరకే లాస్ ఉంటుంది.
మహా అంటే వ్యక్తిగతంగా ఇబ్బంది అవుతుంది. అదే matrimony క్రైమ్స్ అనుకో, ఫ్యామిలీస్ ఇబ్బంది పడతాయి.
అవును.
Not only families, next generation కూడా ఇబ్బంది పడుతుంది. ఎట్లా అంటే, let us suppose marriage చేసుకున్నారు, తర్వాత విషయం తెలిసింది, వాళ్ళు విడిపోయినారు, అంతలోకి ఓ బాబు పుట్టినాడు అనుకోండి, పాపను పుట్టినాడు, వాళ్ళు సింగిల్ పేరెంట్ అవుతారు.
అవును.
అసలు ఆ పాపను బాబును అస్సలు పట్టించుకోలేదు అనుకోండి, వాళ్ళ అనాథలు కూడా అవుతారు. అది మళ్ళీ దేశానికి బర్డను.
అవును.
అంటే మీరు బిగ్గర్ పిక్చర్లో చూడాలి ఏదైనా చూస్తే.
అవునవును. రిపుల్ ఎఫెక్ట్, అవును.
ట్రిపుల్ ఎఫెక్ట్ ఉంటుంది, రిపుల్ ఎఫెక్ట్ ఉంటుంది. ఈవెన్ సూర్యాపేటలో ఒక అమ్మాయి బాగా చదువుకుంది, చార్టెడ్ అకౌంటెన్సీ ఏదో చదువుకుంది, matrimony సైట్లోనే రిజిస్టర్ చేసుకుంది.
ఓకే.
అవతల వాడు నేను ఇన్ఫోసిస్లోనూ ఏదో ఒక పెద్ద కంపెనీలో జాబ్ అని చెప్పి ఒక 10 ఎకరాల భూమి ఉందని చెప్పి పెళ్లి చేసుకున్నాడు. ఫైనల్గా పెళ్ళి అయినాక తెలిసింది వాని దగ్గర ఏం లేదు, జాబ్ లేదని చెప్పి. సో ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. సో ఇక్కడ విషయం ఏంటంటే, ఈ వెబ్సైట్లలో డాటా ప్రాపర్ వెరిఫికేషన్ లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అన్నట్టు.
ఇవన్నీ జరుగుతున్నాయి. అవును.
సో ఇది నేను మీలాంటి ఇట్లా నాకు తెలిసిన కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, పోలీస్ వాళ్ళతోనూ, కొంతమంది ఎన్ఆర్ఐస్తోనూ, లీగల్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడితే ఓకే ప్రాపర్గా ఇవి ఇన్పుట్లోనే వెరిఫై చేయగలిగితే, లైక్ ఇన్పుట్లోనే వెరిఫై చేయగలిగితే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎయిర్పోర్ట్కి పోయినారు, మిమ్మల్ని చెక్ చేస్తారా లేదా?
చెక్ చేస్తారు.
సో అట్లా అందరినీ చెక్ చేస్తారు కదా.
అవును.
సో ఎప్పుడైతే అందరినీ చెక్ చేస్తారో లోపలికి పోయినోడు ఏం వెపన్స్ లేకుండా పోయినట్లు అంతే కదా.
అవును.
ఇట్లా వెబ్సైట్ ఎంట్రీ దగ్గరనే చెక్ చేస్తే బెటర్ ఉంటుందనే ఉద్దేశంతో ఒక ట్రస్టెడ్ matrimony అని ఒక వెబ్సైట్, trustedmatrimony.in, so ఒక వెబ్సైట్ డిజైన్ చేసినారు. దాంట్లో ఏం చేస్తున్నారంటే ఈ దీనికి సంబంధించిన ప్రతి ఒక్కరికి సంబంధించిన డాటాని ఇన్పుట్ లెవెల్లోనే చెక్ చేస్తారంట. వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ ప్రతి జిల్లాలోనూ ఒక ఆఫీస్ ఉంటుంది.
ఓకే.
సో ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడైతే డాటాను ప్రాపర్గా చెక్ చేస్తారో, అవసరం అనుకుంటే ఫిజికల్గా కూడా చెక్ చేస్తారు. ఓకే, దానికి సంబంధించిన ఏదైనా ఖర్చులు ఉంటే ఖర్చులు ఉంటాయి.
Okay.
To the extent criminal records కూడా చెక్ చేస్తారు. To the extent health checkup కూడా అడుగుతారు అన్నట్టు, అంత పకడ్బందీగా. ఎందుకంటే చిన్న వాచ్మెన్ జాబ్ కూడా ఈ పొద్దు రేపు హెల్త్ బాగుందా లేదా అని చూస్తారు.
అవును.
లైఫ్ పార్ట్నర్ కదా, అబ్బాయి అయినా అమ్మాయి అయినా తర్వాత. సో ఇక్కడ విషయం ఏంటంటే రేపొద్దున ఎవరైనా కానీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ముఖ్యంగా వెబ్సైట్లలో రిజిస్టర్ చేసుకునేటప్పుడు వాళ్ళు ప్రాపర్గా డీటెయిల్స్ అడగలేదనుకోండి, క్రిమినల్స్ని కూడా అడగరు అన్నట్టు. అంతే సింపుల్గా. మీరు ఒక మాల్లోకి వెళ్ళారు, మిమ్మల్ని చెక్ చేసినారంటే క్రిమినల్స్ని చెక్ చేస్తారు, మిమ్మల్ని చెక్ చేయలేదంటే క్రిమినల్స్ని చెక్ చేయరు, అంతే.
ఎవరిని చెక్ చేయలేరు. అవును.
సో వెబ్సైట్ డీటెయిల్స్ అడగదు. ఎప్పుడైతే చెక్ చేసినారో తర్వాత మనం మనకు తగ్గట్టు మనం చెక్ చేసుకోవాలా, that is different thing. At least first level అలా చెక్ అయ్యే సైట్లలోనే రిజిస్టర్ చేసుకోండి. This is the one of the fundamental ఇది అన్నట్టు. నాకు తెలిసి ఈ ట్రస్టెడ్ matrimony వాళ్ళు అన్నీ చెక్ చేస్తున్నారు అన్నట్టు, end to end. This is one point. Second point, అది ఏ ఏ ఏ వెబ్ matrimony పోర్టల్ అయినా అని మీరు నిస్సంకోచంగా, ఎందుకంటే లైఫ్ టైం కదా ఇబ్బంది పడేది, ఈ తేడాలు వస్తే లైఫ్ టైం ఇబ్బంది పడుతుంది.
అవును.
నిస్సంకోచంగా ఏ క్వశ్చన్లైనా అడగండి, ఏం ప్రాబ్లం లేదు. మీరు జాబ్కు పోతారు, వాళ్ళు అడుగుతాను లేదా మనం క్వశ్చన్లు?
అడుగుతారు. అవును. కరెక్టే. అడుగుతారు.
అంతే కదా. అట్లనే మనం కూడా వాళ్ళని అడుగుతాం కదా, నాకు ఏ జాబ్ ఇస్తావు, ఎంత శాలరీ ఇస్తావు, నన్ను ఎక్కడ ప్లేస్ చేస్తావని అడుగుతున్నాం లేదా?
ఎంత సాలరీ? అవును. అడుగుతాం. అవును.
మన లైఫ్కి ఏమి సంకోచపడాల్సింది ఏముంది, మొహమాటం ఏముంది?
అవును.
మీరు అడుక్కోకుంటే మీ తరపున ఎవరితోనా అడిగిపియండి. ఎప్పుడైతే ఇది చేయలేదు, ఎందుకంటే నాకు ఈ మధ్యన అంటే మనం చెప్పలేం కానీ కనీసం నెలకు 2-3 కేసులు ఈ matrimony కేసులు నాకు ఇట్లా పోలీసు వాళ్ళు లేకపోతే రాజకీయ నాయకులు బాగా పరిచయాలు ఉన్నాయని చెప్పి సెటిల్మెంట్ కోసం దానికోసం హెల్ప్ అడుగుతుంటారు అన్నమాట. ఇవన్నీ రావడం ఎందుకు, ఇట్లా కొని తెచ్చుకోవడం ఎందుకు? సో అట్లాంటివి మనం జీరో లెవెల్లోనే కంట్రోల్ చేసినాం అనుకో, ఒక నెల 2 నెలలు లేట్ అయినా ప్రాబ్లం లేదు. థరోగా వెరిఫై చేయండి, మీరు అనుకుంటున్న డాటా వచ్చిందా అప్పుడే ముందుకెళ్ళండి, లేకపోతే లైఫ్ లాంగ్ ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీరే కాదు కుటుంబం కూడా ఇబ్బంది.
అవును.
ఒక రాంగ్ పర్సన్ వచ్చింది అనుకో, లేడీ కానీ జెంట్ కానీ, మళ్ళీ వాళ్ళు కేసు వేసినారనుకో కోర్టుల చుట్టూ తిరగాలి, చాలా ఇబ్బంది కదా.
అవును.
సో అడుసు తొక్క నేల కాలు గడగ నేల అని ఎలాంటి పరిస్థితుల్లోనూ జెన్యున్ సైట్లలోనే రిజిస్టర్ చేసుకోండి. అంతేగాని ఒక సినిమా హీరో యాడ్ ఇచ్చినాడు, ఒక యాంకర్ యాడ్ ఇచ్చింది, లేకపోతే ఒక దాన్ని ఏమంటారు చూడు, ఒక సెలబ్రిటీ ఎండోర్స్ చేసినాడని నమ్మకండి. ఆ వెబ్సైట్లో మీ డీటెయిల్స్ ప్రాపర్గా చెక్ చేస్తుంటేనే క్రిమినల్స్ డీటెయిల్స్ కూడా చెక్ చేస్తారు, అప్పుడు
ఫిల్టర్ అయిపోతుంది.
ఫిల్టర్ అయిపోతాయి. లేకపోతే ఏమవుతుందంటే చాలా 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 ఇబ్బంది పడతారు అన్నట్టు, లైఫ్ టైం ఇబ్బంది పడతారు.
అవును.
సో ఇది ముఖ్యంగా మన తోటి భారతీయులకు నేను ఇచ్చే సలహా ఏంటంటే బీ కేర్ఫుల్. అట్లీస్ట్ matrimony డబ్బులు 5,000 10,000 లక్ష రూపాయలు పోయినా కానీ ఏమి ఇబ్బంది లేదు, ఇది లైఫ్ పోతుంది, లైఫ్ లాంగ్ ఇబ్బంది పడతారు.
లైఫ్. అవును. కరెక్ట్.
సో ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్.
సో ఇంకా ఎవరైనా ఈ matrimony సైట్లలో ఎంటర్ అయినాక ఎవరైనా డబ్బులు అడుగుతున్నారనుకోండి, ఇవ్వకండి. అంటే నేను ఎయిర్పోర్ట్కి వచ్చినాను, కస్టమ్స్లో ఇరుక్కుపోయినా ఇట్లాంటివన్నీ ఇంకా అవన్నీ బ్లఫే అన్నట్టు.
ఎయిర్‌పోర్ట్ వచ్చిన కస్టమ్స్‌లో ఇరుక్కుపోయాను. <chuckles> ఆ! ఆ!
అసలు అందుకోసమే ఫేక్ ప్రొఫైల్ నమ్మకండి.
అవును.
రీసెంట్గా నేను ఒక చిన్న కేసు చూసినాను, చాలా దారుణం.
హ్మ్.
న్యూస్ పేపర్లోనే నేను చెప్తే కదా, నేను అన్నీ మీకు పంపిస్తాను, మీరు కావాల్సింటే ప్లేస్ చేయండి.
హ్మ్. హ్మ్.
ఒక 5 కంపెనీస్కి ఆమె స్టార్టప్ కంపెనీస్కి ఎండి అంట.
ఆ!
ఒక ప్రముఖ matrimony సైట్లో రిజిస్టర్ చేసుకుంది.
ఓకే.
అనుకోకుండా క్రిమినల్ కూడా ఆ అమ్మాయి క్యాస్ట్ పేరు మీదనే రిజిస్టర్ చేసుకున్నాడు.
ఆ!
40 లక్షలు గుంజినాడు క్రిమినల్.
ఆ!
ప్రాబ్లం లేదు, కానీ ఆ క్రిమినల్ ఎవరిదో ఒకటి ఫోటో పెట్టుకుంటారు కదా, నీ ఇలాంటి వాళ్ళు అలా ఇంటర్నెట్లో దొరికినది ఎవరిదో పెట్టుకుంటారు కదా, అట్లా ఒక యాంకర్ ఫోటో పెట్టుకున్నాడు వాడు.
ఆహా! అవునవునవును. అవును. ఓకే.
ఈమె ఫోటో సెర్చ్ చేసి యాంకర్ని పోయి కలిసింది.
ఓకే.
ఇట్లా అనుకోకుండా క్రిమినల్ నన్ను మోసం చేసినాడు, మీ ఫోటో పెట్టాను, ప్రాబ్లం లేదు, అంతవరకు ప్రాబ్లం లేదు, ఓకే సారీ నేనేం చేయలేను కదా, నా ఫోటో వాడు పెట్టుకుంటే నేనేం చేయలేను, నేనైతే చేయలేదు కదా, ఓకే.
హ్మ్. హ్మ్.
బట్ ఎనీ యాంకర్ బాగున్నాడు అన్నట్టు, స్మార్ట్గా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
సో యాంకర్ను ప్రపోజ్ చేసింది మ్యారేజ్ చేసుకుని. యాంకర్కి నాకేం ఇష్టం లేదని చెప్పినాడు. సో యాంకర్ని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించి ఇప్పుడు జైల్లో ఉంది. వాళ్ళ ఎంప్లాయీస్ నలుగురు ఆమె.
ఓకే.
న్యూస్ పేపర్ కటింగ్ ఇస్తాను, మీరు చూడొచ్చు.
ఆహా!
సో ఇట్లా అనుకోకుండా ఒక ప్రమాదం నుంచి ఇప్పుడు ఆ వెబ్సైట్లో ప్రాపర్గా వెరిఫై చేసింటే ఆ క్రిమినల్ వచ్చేవాడు కాదు, ఈమె వానితో ఇంటరాక్ట్ అయ్యేది కాదు.
అవును.
నెక్స్ట్ ఇట్లా ఫర్దర్ కాన్సిక్వెన్సెస్ మీరు చూడండి, ఎక్కడో స్మాల్ మిస్టేక్ జరిగినందుకు ఎంత
మొత్తము ఒక సిస్టమ్ మొత్తం
మొత్తం ఆమె ఇప్పుడు ఆమెతో పాటే ఆమె ఎంప్లాయీస్ నలుగురు జైల్లో ఉండారు అన్నట్టు.
ఎంప్లాయీస్ కూడా. ఆ!
సో బయటకు వచ్చినారో లేదు తెలియదు, ఇది ఒక 3-4 మంత్స్ బ్యాక్ జరిగింది అన్నట్టు.
ఓకే.
సో ఇట్లా చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. సో మీరు ప్రాపర్గా వెరిఫై చేసే వెబ్సైట్లలోనే, ట్రస్టెడ్ matrimony లాంటి వెబ్సైట్లలోనే మీరు రిజిస్టర్ చేసుకోండి.
Thank you Madhava Reddy గారు, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. చూశారు కదా, matrimony యాప్స్‌లో కూడా చాలా జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకని చెప్పి జాగ్రత్తగా ఉండండి. సార్ చెప్పినట్టు వెరిఫైడ్ ప్రొఫైల్స్ అనమాట. ఒకవేళ మీ ప్రొఫైల్‌ని మీరు అప్‌లోడ్ చేసేటప్పుడు, క్రియేట్ చేసేటప్పుడు మీ ప్రొఫైల్‌ని వాళ్ళు ప్రాపర్‌గా వెరిఫై చేస్తున్నట్లయితే అప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీతో పాటు ఉన్న మీరు వెతుకుతున్న మీ పార్ట్నర్ కోసం వాళ్ళ ప్రొఫైల్స్ కూడా అక్కడ వెరిఫై అయి ఉంటాయి. సో అలాంటి ఒక జాగ్రత్తలు తీసుకోండి. ఇలాంటి స్కామ్స్‌లో, ఫ్రాడ్స్‌లో ఇరుక్కోకండి. మీ డబ్బులని పోగొట్టుకోకండి. అలానే మీ లైఫ్‌ని ఫ్యూచర్‌లో పాడు చేసుకోకండి. సో ఇంకా ఇలాంటి ఎపిసోడ్స్ మేము చేస్తూనే ఉంటాము. దానికోసం మన hit TV మనీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
నమస్కారం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.